ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గా నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. ఈ kumbha rashi వారికి అక్టోబర్ నెలలో మరి గోచార ఫలితాలని ఎలాగుంటాయనే విషయాన్ని మనం గనక చూసుకుంటే kumbha rashi వాళ్ళకి ప్రధానంగా కుజుడు పంచమ స్థానంలో ఉన్నాడు. ఎప్పటి వరకు? అక్టోబర్ 20వ తేదీ వరకు. ఈ కుజుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల kumbha rashi వాళ్ళకి మరి అక్టోబర్ 20వ తేదీ వరకు కూడా కుజుడు మీకు అంత శుభ ఫలితాలను ఇవ్వడు. ముఖ్యంగా ఈ జ్వర సంబంధమైన బాధల్ని మీకు కలిగిస్తాడు. అలాగే మీకు సంబంధం ఉండదు పనులు, మీకు సంబంధం లేని విషయాల గురించి మీరు ఎక్కువగా ఆలోచించడానికి అవకాశాలు ఉంటాయి. మీ పుత్రులు ఎవరైతే ఉన్నారో ఆ పుత్రుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు మీరు kumbha rashi వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి చదువులు సరిగ్గా సాగటం లేదని, వాళ్ళకి ఉద్యోగాలు ఇంకా రావట్లేదని, లేకపోతే వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళు కావట్లేదని, ఇలాగా పుత్ర సంబంధమైన ఆందోళన kumbha rashi వాళ్ళకి బాగా ఎక్కువగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది ఈ అక్టోబర్ 20వ తేదీ వరకు కూడా. మరి కరెక్ట్. అలాగే మీ ఆప్తులు ఎవరైతే ఉన్నారో, మీ ఆప్తులు అంటే మీ బంధువులు, మీరు ఎవరైతే ఆప్తులుగా భావిస్తున్నారో, ఎవరైతే మీరు ప్రాణాతి ప్రాణంగా వాళ్ళని అభిమానించి మీరు తమవారిని అనుకుంటున్నారో వాళ్ళతోనే మీకు విరోధాలు కానీ, గొడవలు కానీ, ఘర్షణలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో మీకు ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీ బంధువులు ఎవరైనా సరే, మీ సోదరులు కానీ, సోదరీమణులు కానీ, లేకపోతే ఇతరత్రా ఎవరైనా బంధువులు కానీ, స్నేహితులు కానీ ఎవరైనా సరే మీ ఎక్స్పెక్టేషన్స్కి విరుద్ధంగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. అంటే మీ అంచనాలకు విరుద్ధంగా వాళ్ళు ఆలోచించడం కానీ, వాళ్ళ పనులు మీ అంచనాలకు విరుద్ధంగా ఉండటం కానీ జరుగుతాయి. అలాంటప్పుడు మీ అంచనాలకు విరుద్ధంగా జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఎవరికైనా కోపం వస్తుంది కదా, ఎవరికైనా బాధ కలుగుతుంది కదా. ఆ బాధ కలిగినప్పుడు ఆటోమేటిక్గానే మీరు కొంచెం అసహనాన్ని కోల్పోతారు. వెంటనే ఒక మాట పైకి అనేస్తే అదే రప్చర్ అయిపోతుంది, అదే మీకు వివాదాలను కలిగిస్తుంది, అదే గొడవలను పెంచుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా 20వ తేదీ వరకు కూడా kumbha rashi వాళ్ళు జాగ్రత్తగానే ఉండాలి.
ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. రోజు ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది kumbha rashi వాళ్ళకి 20వ తేదీ వరకు కూడా ఆరోగ్యపరంగా. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు వైరల్ ఫీవర్స్ సీజను. ఈ వైరల్ ఫీవర్ల సీజన్ వల్ల ఏంటంటే జ్వరాలు అనేవి అత్యంత సహజం, వైరల్ ఫీవర్స్ అనేవి అత్యంత సహజం. దీనికి తోడు శరీరంలో వేడి బాగా పెరిగిపోతుంది, ఉష్ణం బాగా పెరిగిపోతుంది. ఈ ఉష్ణం బాగా పెరిగిపోవటం వల్ల ఆటోమేటిక్గానే శరీరంలో వాటరు వేపరేట్ అయిపోతుంది, అంటే ఆవిరైపోతుంది. ఈ ఆవిరైపోవటం వల్ల ఏంటంటే మీకు సమస్యలు కొత్తగా ఏమొస్తాయి, ఎప్పుడైతే ఓవర్ బాడీలో దాని యొక్క శాతం తగ్గిపోయిందో, వాటర్ లెవెల్స్ పడిపోయినాయో ఆటోమేటిక్గా బాడీకి కావాల్సినంత వాటర్ని మీరు అందిస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. శరీరానికి కావాల్సిన వాటర్ని ఏ రోజుకి ఆ రోజు అందిస్తూ ఉండాలి. అలా అందించకపోతే కనుక ఖచ్చితంగా ఈ ఫైల్స్, ఫిస్టులా, ఫిషర్స్, అలాగే నాలుక ఎండిపోవటం, గొంతు ఎండిపోవటం, ఆ గొంతు ఎండుకుపోవటం, శారీరక అలసట విపరీతంగా పెరిగిపోవటం, ఏ పని కూడా మీరు సక్రమంగా చేయలేకపోవటం, సక్రమంగా ఆలోచించకపోవటం, కాన్స్టిపేషన్ సమస్యలు రావటం, జీర్ణ సంబంధమైన సమస్యలు రావటం, తలనొప్పి పెరిగిపోవటం, ఇలా రకరకాల సమస్యలు మిమ్మల్ని వెంటాడి వేధించడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల kumbha rashi వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా 20వ తేదీ వరకు కూడా మీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రోజుకి కనీసం 3 నుంచి 4 లీటర్ల వాటర్ని తీసుకోండి. రోజు కూడా రోజుకి 3 నుంచి 4 లీటర్ల వాటర్ని మీరు తీసుకుంటూ ఉండండి. ఎక్కువగా కూడా మీరు మీ బాడీని ఎక్కువగా కూడా లిక్విడ్స్తో నింపండి. అంటే ఇతర ఆహార పదార్థాలు కాకుండా లిక్విడ్స్, ఫ్రూట్ జ్యూసులు కానీ, ఇలా ఏదైనా సరే, పళ్ళ రసాలు కానీ, ఇలాంటివి ఏదైనా సరే వాటితో కనుక మీరు నింపితే కనుక ఇప్పుడు నేనేవైతే చెప్పానో ఈ కుజ సంబంధమైన అనారోగ్యాలు ఏవైతే చెప్పానో ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు కొంచెం ఉపయుక్తంగా ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వేళకి భోజనం చేయండి. ఎప్పుడు పడితే అప్పుడు భోజనం చేయకండి. అకాల భోజనం చేయకండి. అకాల భోజనం చేస్తే అనార్థాలే. వేళకి కరెక్ట్గా తినండి, సమయానికి తినండి, సమయానికి నిద్రపోండి.
వేళకి తినకపోవటం వల్ల, ఎప్పుడైతే మీరు వేళకి తినకపోవటం వల్ల ఆటోమేటిక్గా మీ బాడీ అట్మాస్ఫియర్ మొత్తం మారిపోతుంది. ఆటోమేటిక్గా మీరు 6 గంటలకు తిన్న 9 గంటలకు పడుకోవాలనుకోండి, 6:30 7 మధ్యలో తినేయండి. ఈ 6:30 7 మధ్యలో తినేస్తే మీరు 9 గంటలకు కరెక్ట్గా నిద్రపోగలరు. 9 గంటలకు నిద్రపోవాలనుకున్నప్పుడు 8:30కు తిన్నారనుకోండి, మీకు నిద్ర రాదు. 10, 11, 11:30 దాకా మీకు నిద్ర రాదు. దానివల్ల ఖచ్చితంగా కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది, నిద్ర తక్కువైపోతుంది, 8 అవర్స్ ఉండదు. దానివల్ల ఖచ్చితంగా కూడా మీకు కొత్త సమస్యలు వస్తాయి, నిద్ర లేని సమస్యలు వస్తాయి. నిద్ర లేకపోవటం వల్ల శరీరం అంతా కూడా అలసిపోతుంది. అలసిపోవటం వల్ల ఇంకొన్ని కొత్త సమస్యలు వస్తాయి. అంటే అకాల భోజనం, అంటే మీరు వేళకి భోజనం చేయకపోవటం వల్ల ఇలాంటి సమస్యలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రూరంగా ఆలోచించకండి. ఇతరులకు హాని చేయాలని, ఇతరులని ఇబ్బంది పెట్టాలని, ఇతరులని దూషించాలని ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే ఇక్కడ మీకు పంచమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అలాంటి ఆలోచనలు వస్తాయి, ఆవేశం వస్తుంది, క్రోధం వస్తుంది, కోపం పెరిగిపోతుంది, అసహనం పెరిగిపోతుంది, నిర్ణయాలు కూడా తొందరపాటు నిర్ణయాలు చేస్తారు, దుందుడుకు నిర్ణయాలు చేస్తారు. ఇలాంటివేవి కూడా మీకు కలగండకుండా ఉండటం, ఎందుకంటే కుజుడు అంటేనే క్రూరమైన గ్రహం, మీ ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. అందువల్ల కుజుడితో ఎప్పుడూ కూడా ఒక kumbha rashi వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క సంతాన ఆరోగ్యం పట్ల కూడా మీరు కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎప్పుడు వరకు జరుగుతుంది? అక్టోబర్ 20వ తేదీ వరకు కూడా కుజుడు పంచమ స్థానంలోనే ఉంటాడు. ఈ అక్టోబర్ 20వ తేదీ నుంచి కుజుడు ఆయన షష్టమ స్థానంలోకి వస్తాడు. షష్టమ స్థానంలోకి వచ్చినప్పటికీ కూడా అది నీచ స్థానం అయినప్పటికీ కూడా కుజుడికి ఖచ్చితంగా కుజుడు మీకు మేలే చేస్తాడు. ఎప్పుడైతే 20వ తేదీని కుజుడు మీకు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేశాడో అప్పటి నుంచి కూడా మీ శత్రుశేషం ఏదైతే ఉందో ఆ శత్రుశేషం నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ఇంతకాలం మిమ్మల్ని ఎవరైతే అపనిందల పాలు చేసి, మీకు నమ్మక ద్రోహాలు చేసి, నమ్మించి మోసం చేసి, మిమ్మల్ని అపనిందల పాలు చేసి, మీ మీద లేనిపోని నిందారోపణ చేసి మిమ్మల్ని అణగదొక్కేయాలని చూసిన వాళ్ళు ఎవరైనా సరే శత్రువులు, వాళ్ళందరినీ కూడా మీరు పాదాక్రాంతం చేసుకుంటారు. వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం కూడా మీకు కుదుట పడుతుంది. 20వ తేదీ నుంచి ఆరోగ్యం కూడా బాగా కుదుట పడుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు.
ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది, విజయవంతంగా పూర్తి చేస్తారు, ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. దీనికి తోడు ఆదాయం కూడా మీకు బ్రహ్మాండంగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది 20వ తేదీ నుంచి. దానివల్ల మీలో ఒక రకమైన మానసికమైన సంతృప్తి, మానసికమైన ఆనందం లభిస్తుంది. ఈ మానసికమైన ఆనందం ఎప్పుడైతే లభించిందో మనం మన కార్యక్రమాలన్నీ కూడా మరింత ఆత్మవిశ్వాసంతో చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఏ రంగానికి చెందిన వారైనా సరే, ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా kumbha rashi వాళ్ళకి ఆ రంగాలన్నింటిలో కూడా వాళ్ళు విజయం సాధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ధనధాన్య వస్తు లాభాలు కలుగుతాయి, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దైవ దర్శనాలు చేసుకుంటారు. అలాగే ఖచ్చితంగా కూడా శత్రు శేషం లేకుండా చేసుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. అందువల్ల kumbha rashi వాళ్ళు మీరు ఏ పని తలపెట్టాలన్నా, ఏ కొత్త ప్రాజెక్టులు ప్రారంభించాలన్నా, ఏం కొత్త నిర్ణయాలు చేయాలన్నా 20వ తేదీ దాటిన తర్వాత కనుక మీరు చేయగలిగితే కనుక ఖచ్చితంగా అద్భుతమైన విజయాన్ని మీరు సాధిస్తారు. మీకు తిరిగే ఉండదు. ఖచ్చితంగా కూడా మీరు వెనక్కి చూసుకోవాల్సిన అవసరమే ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు అష్టమ రవి దోషం కూడా ఉంటుంది ఈ kumbha rashi వాళ్ళకి. ఈ అష్టమ రవి దోషం కూడా మరి 17, 18వ తేదీ వరకు కూడా అష్టమ రవి దోషం ఉండటం వల్ల ఖచ్చితంగా kumbha rashi వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా, ఆరోగ్యం కూడా మీకు బాగా క్షీణించడానికి రోజు ఏదో ఒక రకమైన అనారోగ్య సమస్య రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ 20 రోజుల పాటు కూడా kumbha rashi వాళ్ళు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి. అలాగే సూర్యాష్టకాన్ని పఠించాలి, ఆదిత్య హృదయాన్ని పఠించాలి, సూర్య నమస్కారాలు చేయాలి. అలాగే అంగారక స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు పఠించడం వల్ల ఖచ్చితంగా కూడా మీ మైండ్ అనేది సక్రమంగా ఆలోచన చేయటం మొదలు పెడుతుంది. ఆవేశపూరితమైన నిర్ణయాలు ఉండవు, నిదానంగా ఆలోచిస్తారు. నిదానంగా ఆ సమస్య నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా కృషి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.